ఓం నమస్తే ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. కార్తీక మాసంలో ఆ దేవదేవుడు మనందరినీ కరుణతో చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. తైత్తిరీయ ఉపనిషత్తులో ఒక అంశం చెప్పబడి ఉంది. అదేంటంటే సత్యం జ్ఞానం అనంతం ఇతి బ్రహ్మ అని. ఇది బ్రహ్మవల్లి ఒకటవ అనువాకంలో, ఆ మొదటి అనువాకంలో మనకి ఈ మంత్రం లభిస్తుంది. అదే ఉపనిషత్తులో మరొక చోట ఏముందంటే యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రవిస్త్యభిసంవిశంతి తద్ విజిజ్ఞాసస్వ తతు బ్రహ్మేతి అని ఉంది. ఇది భృగువల్లిలో మూడవ అంశమైన భృగువల్లిలో ఒకటో అనువాకంలో ఈ మంత్రం మనకు లభిస్తూ ఉంది. ఈ విషయాన్ని వ్యాస మహర్షి తన భాగవతంలో గజేంద్ర మోక్షం అనే ఘట్టంలో తెలియజేశాడు. అది ఎలా అంటే, ఓం నమో భగవతే తస్మై యతయేవ చిదాత్మకం పురుషాయ ఆదిబీజాయ పరేశాయ అవిధీమహి యస్మిన్ ఇదం యస్ యశ్చేదం ఏ నేదం య ఇదం స్వయం యో అస్మాత్ పరస్మాచ్చ పరంతం ప్రపద్యే స్వయంభువం అనే రెండు శ్లోకాలలో అష్టమ స్కందము మూడవ అధ్యాయములో రెండు మూడు శ్లోకాలలో వేదవ్యాస మహర్షి తైత్తిరీయోపనిషత్తులో చెప్పబడిన ఆ భగవద్ నిర్వచనానికి సంబంధించిన అంశాన్ని తెలియపరిచారు. ఇది మనందరికీ తేటతెల్లంగా అర్థం కావాలని బమ్మెర పోతన గారు తెలుగులో అనువదించారు. ఆ పద్యం ఏంటంటే ఇది కూడా గజేంద్ర మోక్షంలోనే ఉంది. యవ్వని చే జనించు జగమెవ్వని యందుడు లీనమై యవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అనే పద్యంలో ఈయన పోతన గారు చెప్పారు. ఎవరి చేత ఈ జగములు పుట్టుతూ ఉన్నాయో, ఎవరితో ఎవరిలో చివరికి లీనమైపోతాయో అతడు, ఎవనియందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు. ఈ సృష్టి లయమైపోయి నశించిపోయిన తరువాత శేషంగా మిగిలి ఉండేవాడు తదుపరి సృష్టికి మరి బీజప్రాయంగా ఉంటాడు. కాబట్టి అతడెవడు, ఆ సృష్టికి మూల కారణమైన వాడెవడో అతడినే నేను శరణు వేడుతున్నాను అని ఒక ఏనుగు పాత్ర ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. భగవంతుడు అంటే ఎవరు, ఆయన యొక్క కర్తవ్యమేంటి, ఆయన చేసే పనులేంటి అనే అంశాలని మనకి ఇక్కడ స్వయంగా తెలియజేస్తూ ఉన్నారు. తైత్తిరీయోపనిషత్తులో సత్యం జ్ఞానం అనంతం ఇతి బ్రహ్మ అని దేవునికి లక్షణం చెప్పారు. అదొక నిర్వచనం అన్నమాట. సత్యము, జ్ఞానము, అనంతము అనే ఈ మూడు లక్షణాలు ఉంటే అది దేవుడు. తదుపరి ఇంకొక లక్షణం చెప్పారు. అదేంటంటే యతోవా ఇమాని భూతాని జాయంతే, ఎవరి వల్ల ఈ సమస్త ప్రజలు పుట్టుతూ ఉన్నాయో, ఏన జాతాని జీవంతి, ఏవైతే పుట్టాయో అవి పెరుగుతూ ఎవరి వల్ల పెరుగుతూ ఉన్నాయో, రక్షింపబడుతూ ఉన్నాయో, పోషింపబడుతున్నాయో, ఏన ప్రయత్యభిసంవిశంతి, చిట్ట చివరికి మరి ఎవరిలో లయమై చేరిపోతాయో ఆ తత్వాన్ని తెలుసుకోవాలి. తతు విజిజ్ఞాసస్వ, విశేషంగా తెలుసుకోవాలి, విజ్ఞాన సహితంగా తెలుసుకోవాలి. తతు బ్రహ్మ, ఆ తెలుసుకున్న ఆ విజ్ఞాన తత్వం ఏదో అదే బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెప్తా ఉంది. బమ్మెర పోతన గారు కూడా గజేంద్రుని ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరి చేత ఈ జగములు పుట్టి పెరిగి నశించిపోతూ ఉంటాయో, ఎవరి యందు ఈ సమస్తము మరి ఒదిగి ఉన్నదో అట్లాంటి ఆ ఆత్మస్వరూపమైన ఆ భగవానుణ్ణి నేను శరణు వేడుతున్నాను అని మరి ఆపత్కాలంలో ఆ ప్రార్థన చేశాడు గజేంద్రుడు. ఆ గజేంద్రుని యొక్క ప్రార్థన ఆలకించిన ఆ దేవదేవుడు మరి సత్వరమే వచ్చి రక్షించడం జరిగింది అని చెప్పేసి మనకు భాగవతం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఈ కారణం చేత మరి వేమన్న గారు చెప్పారు, చిల్లర రాళ్లకు మొక్కితే ప్రయోజనమేముంది అన్నట్లుగా. కనుక మనము ఈ లోక సంబంధమైన కోరికలు తీర్చుకునే నిమిత్తమై మరి గ్రామ దేవతలను, క్షేత్ర దేవతలను మరి ప్రార్థనలు చేస్తాము, పూజలు చేస్తాము. అయితే పరమ స్థితికి అంటే నాలుగు పురుషార్థాలలో చివరిదైన మోక్ష స్థితిని ఇచ్చేది మాత్రం ఈ అన్నింటికీ మూల కారణమైన ఆ దేవదేవుడు. ఆ దేవదేవుణ్ణి అందుకోవడానికి ప్రయత్నం చేయమని అటు ఉపనిషత్కారులు, ఇటు భాగవతకారులు, మరి భక్తుడైన బమ్మెర పోతన గారు కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని మనం గ్రహించి తదనుకూలంగా మనము మన సాధనను మెరుగుపరుచుకుంటాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.